జమ్మూకశ్మీర్‌లోని Kulgam లో జనావాసాల మధ్యలో పాక్ ఉగ్రవాదులు బంకర్లు ఏర్పాటు చేసుకుంటున్నట్లు భారత సైన్యం గుర్తించింది. చిన్నిగామ్ ఫీసల్లో శనివారం ఒకే చోట నలుగురు హిజ్బుల్ ఉగ్రవాదులను సైన్యం హతమార్చింది. ఈ సందర్భంగా ఆశ్చర్యం గొలిపే అంశాలను దళాలు కనుగొన్నాయి. ఓ ఇంట్లో ఉన్న కబోర్డ్లో ఉగ్రవాదులు ఏకంగా బంకర్ నిర్మించుకున్నట్లు గుర్తించాయి. దీనిని పూర్తిగా కాంక్రీట్తో నిర్మించినట్లు సైనిక వర్గాలు చెబుతున్నాయి. చిన్నదిగా ఉన్నా సౌకర్యవంతంగా ఉన్నట్లు తెలిపాయి. దీనిలోకి వెళ్లడానికి బయట నుంచి చిన్న అల్మారా వంటి దానిలో ద్వారం ఏర్పాటు చేశారు. ఒక మనిషి పాక్కుంటూ బంకర్లోకి ప్రవేశించవచ్చు. దీనికి సంబంధించిన వీడియోను కాంగ్రెస్ నేత ఒకరు ఎక్స్లో పోస్ట్ చేశారు. కొన్నేళ్ల క్రితం ఉగ్రవాదులు మరుగుదొడ్ల కింద బంకర్లు ఏర్పాటు చేసుకున్నట్లు సైన్యం గుర్తించింది. దీంతో వాటిపై దృష్టి పెట్టింది. 2019లో లస్సీపురా వద్ద సైన్యం ఒక ఇంటిని అనుమానంతో 6 సార్లు తనిఖీ చేసినా ఏ ఆధారం దొరకలేదు. చివరికి సెప్టిక్ ట్యాంక్ను తెరవగా ఇద్దరు ఉగ్రవాదులు అందులోని బంకర్లో దాక్కున్నట్లు గుర్తించారు. చాలా స్థావరాలు, కిచెన్లు, బెడ్రూమ్లు, డ్రాయింగ్ రూమ్ల మాటున ఉన్నట్లు గమనించారు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో పెరుగుతున్న ఉగ్రదాడుల వెనక లష్కరే నేత సైఫుల్లా సాజిద్ జట్ హస్తం ఉన్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. అతడిపై 10 లక్షల రూపాయల రివార్డు కూడా ఉంది. అతడు పాక్ రాజధాని ఇస్లామాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాడు. భారత్కు చెందిన మహిళను పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం అతడే లష్కర్ ఆపరేషనల్ కమాండర్గా పనిచేస్తున్నాడు. సైఫుల్లా భారత్లోని ఖాసిం అనే వ్యక్తితో టచ్లో ఉన్నట్లు గుర్తించారు. దీంతో అతడి కోసం వేట మొదలైంది. గత నెలలో బస్సుపై ఉగ్రదాడిలో కూడా సైఫుల్లా హస్తం ఉన్నట్లు భావిస్తున్నారు.